నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం ఈరోజు వీడియో రఘుకుల రారా పాట రఘుకుల రారా నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల రారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారా కౌసల్యారామారా కోసల రామారార కౌసల్య రామార రఘుకుల తిలకార నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారార కౌసల్య రామారోసల రామార కౌసల్య రామార నుదిటిన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం నుదిటిన్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా రఘుకుల నిన్నెత్తి ముద్దులాడెదరా నిన్నెత్తే ముద్దులాడెదరా కోసలరామారా కౌసల్యారామారా వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తిరారా వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తిరారా అల్లరి చేయగమాని నువ్వారించగార అల్లరి చేయ గమాని నువ్వారించగారా రఘుకుల తిలకారారా నిన్నే ముద్దులాడెదరా కోసల రామారా రామారౌసల్యారామారా బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసేదరారా నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసేదరారా రఘుకుల తిలకారారా నిన్నె ముద్దులాడెదరా రఘుకుల తిలకార నిన్నె ముద్దులాడెదరా కోసల రామారారారా కౌసల్యారామారారా కోసల రామారా కౌసల్యామారా జై శ్రీరామ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ధన్యవాదములు